Welcome to Sakshi 3TV news. సామాజిక న్యాయం జగనన్నతోనే సాధ్యం. SC ST BC మైనార్టీల పక్షపాతి వైయస్ జగన్. ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ అహ్మద్ ఐఏఎస్ మాట్లాడారు.
ఈరోజు దేవపూజ ధనుంజయ ఆచారి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీసీ విభాగం ఏర్పాటు చేసిన బీసీ కులాల వారి ఆత్మీయ సమావేశంలో పాల్గొని మాట్లాడారు. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బీసీ కులాల వారు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి బ్యాక్ బోన్ లాంటి వారు అని తెలుపుతూ ప్రజా సంకల్ప యాత్రలో ఇచ్చిన హామీలు 2019 ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను 99% అమలు చేసిన నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. అనంతరం ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడుతూ మనకు సంక్షేమం అభివృద్ధి కావాలంటే మన పార్టీ గుర్తు ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలి. కర్నూలు అభివృద్ధి వైపు అడుగులు వేయాలంటే మన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఇంతియాజ్ అహ్మద్ ఐఏఎస్కి ఎమ్మెల్యేగా కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ బివై రామయ్యని ఎంపీగా చేసుకుందామన్నారు. సిట్రా సత్యనారాయణమ్మ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షురాలు మాట్లాడుతూ బీసీలకు మోసం చేసి నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రజా సంకల్ప యాత్రలో చెప్పినవన్నీ చేసి చూపిస్తున్నారు. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కావున చంద్రబాబు నమ్మవద్దు, జగనన్నను నమ్మండి. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి, మనకు మంచి చేశాడు. ప్రతి ఒక్కరూ మన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి. మన కర్నూలు ఎమ్మెల్యేగా శ్రీ ఇంతియాజ్ అహ్మద్ ఐఏఎస్ని, కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ బివి రామయ్యని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని చెప్పారు. మద్దూరు సుభాష్ చంద్రబోస్ గ్రంథాలయ చైర్మన్ మాట్లాడుతూ మన ఎమ్మెల్యేగా కలెక్టర్గా పనిచేస్తున్న ఇంతియాజ్ అహ్మద్ ఐఏఎస్ కలెక్టర్ పదవికి రాజీనామా చేసి మన కర్నూలు ప్రజలకు సేవలు చేయడానికి వచ్చిన నాయకుడు ఇంతియాజ్ అహ్మద్ ఐఏఎస్. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టీజీ భరత్ ఒక వ్యాపారవేత్త అవసరమా అని తెలుపుతూ కర్నూలు ప్రజల సంక్షేమ అభివృద్ధి ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన మన ఇంతియాజ్ అహ్మద్ ఐఏఎస్ జరిగే ఎన్నికల కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ బివై రామయ్యకి కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఇంతియాజ్ అహ్మద్ ఐఏఎస్ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు సాయం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవపూజ ధనుంజయ ఆచారి మాట్లాడుతూ మనకు సంక్షేమం అభివృద్ధి జరగాలన్నా మన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి. మన ఇంతియాజ్ అహ్మద్ ఐఏఎస్ ని ఎమ్మెల్యేగా మన కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ బివి why రామయ్యని మన ఎంపీగా చేసుకోవాలి. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రిగా చేసుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఘట్టం రామకృష్ణ, సీనియర్ బీసీ నేత శేషు యాదవ్, కార్పొరేటర్ బత్తుల లక్ష్మీ కాంతయ్య, వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి బీసీ విభాగం నాగేశ్వరి నాయుడు, జిల్లా ప్రధాన కార్యదర్శి బీసీ విభాగం డికే రాజశేఖర్, రాష్ట్ర కార్యదర్శి బీసీ విభాగం సత్యం యాదవ్, చంద్రకళాబాయ్, పద్మశాలి షేక్, రాజశేఖర, వీరశైవ లింగాయత్ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని జీవోలు ఇచ్చున్నారు. నేను చెప్పాను, వాళ్ళకి ఇచ్చినప్పుడు మరి దూదేకుల నూర్ బాషాకి ఇవ్వడానికి 20 అని మనకు 11వ తేదీ మార్చి నాడు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనకు ఏంటంటే ఏదైనా అటువంటి అసభ్య పదజాలం యూజ్ చేస్తే దాని మీద వారి మీద యాక్షన్ తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వము నూర్ బాషా, దూదేకుల, లద్దాఫ్, పింజారి వాళ్ళందరికీ కూడా ఒక అష్యూరెన్స్ తమ తరపు నుంచి మేమున్నాము, మీకు ఎవరు ఇలాంటి పదజాలం యూజ్ చేసినా కూడా మీకు దాని మీద యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి ఒక అష్యూరెన్స్, ఒక భద్రత అనేది ఒక మనకు అభయం ఇవ్వడం జరిగింది. సో దాంతో అందరూ కూడా మీరందరూ కూడా చాలా సంతోషపడ్డారని నాకు తెలుసు. మీరందరూ కూడా మరి ఈ రోజు వచ్చి ముందుకు వచ్చి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మేము జగనన్నకు కృతజ్ఞతాభావంతో ఆయనకు జగనన్నకు ఓటేసి మళ్ళీ ఆయన్ని సీఎం చేసుకుంటాం అనడము చాలా ఆనందంగా ఉంది. అలాగే మనకు స్కూల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక మెమో ఇష్యూ చేసి వారు ఏదైతే చెప్తున్నారో ముస్లిం అని చెప్పేసి చెప్తే ముస్లిం అని పెట్టండి టీసీల్లో కానీ వారి సర్టిఫికెట్స్ లో కానీ అని చెప్పడము మనకు అది కూడా ఒక మంచి శుభ పరిణామం. దాన్ని కూడా మీరందరూ కూడా స్వాగతిస్తూ మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వడం అనేది చాలా చక్కటి విషయము. దానికోసం అని చెప్పి రాష్ట్ర స్థాయి అందరూ కూడా మనకు రాష్ట్ర స్థాయి నూర్ బాషా నాయకులు, దూదేకుల నాయకులు కర్నూలు నగరానికి వచ్చి మరి నాకు మద్దతు ఇస్తున్నందుకు నేను వారందరికీ కూడా సభాముఖంగా వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే అంతటి వాళ్ళందరూ కూడా స్టేట్ నుంచి, ఆయన ప్రకాశం నుంచి వచ్చాడు, ఆయన నెల్లూరు నుంచి వచ్చాడు, ఆయన ఏమో మనకు పులివెందుల నుంచి వచ్చారు. అందరు కూడా ఈరోజు విజయవాడ నుంచి, గుంటూరు నుంచి వీళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు నాకు మద్దతుగా ఇక్కడ నిలబడి మేము మీకు మద్దతు ఇస్తున్నాము, SC ST BC మైనారిటీలకు ఎప్పుడు అండగా ఉంటది ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఈరోజు నూర్ బాషా దూదేకుల సంఘానికి వారి రాష్ట్ర స్థాయి మనకు ఎవరైతే మనకు ఉన్నారో ఆఫీస్ బేరర్స్ అందరికి కూడా నేను పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఎలాగైతే ఒక సెక్రటరీ మైనారిటీ వెల్ఫేర్ గా అప్పుడు ఏ విధంగా అయితే వారి సమస్యల్ని